ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంఘమా, అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మనం వాక్యంలోకి వెళ్ళిపోదామండి. పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా 6వ అధ్యాయము 16వ వచనం మనం ఒకసారి చూసుకుంటే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి. చూడండి దేవుని బిడ్డలారా, యెహోవా ఏమని సెలవిస్తున్నాడంటే, మార్గములలో నిలిచి చూడుడి, ఏది మంచి మార్గమో ఏది చెడు మార్గమో మీరు తెలుసుకునుడి. ఏ విధంగా తెలుసుకోవాలని ఇక్కడ మనకు చెప్తున్నాడు. పురాతన మార్గములను గూర్చి విచారించుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోవాలంట. అప్పుడు మీకు నెమ్మది కలుగును. అప్పుడు ఏమి అవుతుంది? నెమ్మది కలుగుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, మనకు మంచి మార్గం ఏది? క్రీస్తు మార్గమే. ఆయనే సత్యము, ఆయనే మార్గము, ఆయన జీవము. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన వలనే మనకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి మనం ఆయననే విచారించాల. ఏది పురాతనమైనదంటే బైబిల్ గ్రంథమే పురాతనమైనది. ఇతర గ్రంథాలు ఏవి లేదు. వాళ్ళ సొంత ఊహలతో రాసుకున్న గ్రంథము. మన బైబిల్ గ్రంథం మాత్రము దేవుడు ప్రేరేపించి పరిశుద్ధాత్మ ద్వారా రాపించింది. దేవుని బిడ్డలారా, ఏది పురాతన గ్రంథమో ఏది పురాతన మార్గమో విచారించి తెలుసుకొనుడి. అప్పుడు మీరు అందులో నడుచుకున్నాడు. అప్పుడు మీకు మేలు, నెమ్మది, మీ మనసుకు నెమ్మది కలుగుతుందని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఒక్కడే దేవుడు, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన తప్ప మనకు వేరొక దేవుడు లేడు, ఉండకూడదు. ఉండే వల్ల అపవాది సృష్టించిన భూతాలు.